ఒక సంవత్సరం క్రితం అనుకుంటా రాంప్రసాద్ గారు, మా ప్రేమ్ కుమార్ గారు, ఇద్దరు ముగ్గురు దగ్గర బంధువులు కలిసి వచ్చారు నా దగ్గరికి. అంటే అన్నదాన క్షేత్రం ఒకటి ప్రారంభిస్తున్నాం, నాకు డబ్బు అవసరం లేదు, కానీ మీకు తోచింది ఏదన్నా చేయండి అని. నేనేం చెప్పానంటే, తోచింది చేస్తాను కానీ నా పేరు మాత్రం ఎక్కడ ఉండొద్దు అని చెప్పాను. ఏదైనా కానీ దానం గుప్తంగా చేసిన దానికి ప్రాముఖ్యత ఉంటుంది. మన శాస్త్రాలు చెప్పే కూడా అదే. కాబట్టి ఈ కార్యక్రమం ముందుకు వెళ్ళడానికి తప్పకుండా నా శక్తి వంచన లేకుండా రాంప్రసాద్ గారికి, వారి టీంకి ఎప్పుడూ నేను అండగా ఉంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. యజ్ఞోదాన తపశ్చైవ పావనాని మనీషినామంటారు. అంటే ఎప్పుడైనా కానీ దానం అన్నది మనిషిని పునీతుని చేస్తుంది. మరి దానం అన్నది ఇందాక చెప్పినట్టు గుప్తదానం ఉంటేనే దానికి ప్రాముఖ్యత. అన్ని దానాల్లో ఉత్కృష్టమైన దానం అన్నదానం. ఇంకే దానం చేసినా అని అబ్బా ఇంకొంచెం ఇస్తే బాగుండేమో అనిపిస్తుంది, కానీ ఇక్కడ మాత్రం చాలు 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 అంటాం. కాబట్టి చాలా ఉత్కృష్టమైన దానం అది. ఈ రాజీవ్ రహదారి ఇక్కడ వందలాది మంది బ్రాహ్మణులు అటు కరీంనగరు, ఇందాక మన శర్మ గారు చెప్పినట్టు ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి, అక్కడ దర్శించడానికి వెళ్తారు, అక్కడ నుండి వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ సరే ఎన్నో హోటళ్ళు ఉన్నాయి ఇక్కడ, హోటల్ లేవని కాదు, కానీ మడితో శుచిగా రుచిగా వండి పెట్టడం అన్నది సామాన్య విషయం కాదు. అది ఒక్క మన రాంప్రసాద్ గారికే సాధ్యమైంది. ఆయన ఎప్పుడు నేను చూస్తున్నా, 10 సంవత్సరాలుగా చూస్తున్నాను. ఆయన సంకల్పం చాలా గొప్పది, చాలా గట్టిది కూడా. ఆయన ఒక్కడే కాదు, ఇందాక ఎవరు అన్నారు 10 మంది వెంట తీసుకుని వెళ్ళే తత్వం అయింది. ఆయన ఒక్కడే 9 మంది దీంట్లో ఈ ట్రస్ట్లో ఉన్నారట. ఈ 9 మంది మరి వారిని ఎంత మోటివేట్ చేశారో మీరు ఆలోచించండి.
ఏదైనా నేను ఒకటి చెప్తున్నాను, ప్రారంభం చేయడం ఎంత ముఖ్యమో దాన్ని ముందుకు తీసుకోవడం కూడా అంతే ముఖ్యం. నాకు తెలిసి ఒక అన్నదాన సత్రం ఉందండి. బహుశా ఒక 5-6 డికేట్స్ కింద, అంటే దశాబ్దాల కింద ప్రారంభమైందేమో, karivena సత్రం అని. అది ఇలాంటి సంకల్పం ద్వారానే ప్రారంభమైనది, ఏదో కర్నూలులో. అంటే శ్రీశైల క్షేత్రాన్ని దర్శించాలనుకున్న బ్రాహ్మణులందరికీ అక్కడ భోజనం ఏర్పాటు చేస్తారు. ఈరోజు శాఖోపశాఖలుగా యావత్ భారతదేశంలో బహుశా ఎన్ని ఉన్నాయో నాకు కూడా తెలియదు, అంతమంది ఎక్కడే మన బ్రాహ్మణులు ఎప్పుడు ఎక్కడ ఏ క్షేత్రానికి వెళ్ళినా karivena వాళ్ళ సత్రం ఉండడమే కాకుండా అక్కడ బస కూడా ఏర్పాటు చేసే, అంటే దానికి కావాల్సిన సరంజామా అంతా వాళ్ళు తయారు చేసి పెట్టారు. ఇక్కడ కూడా భోజనంతో పాటు కాసేపు విశ్రామం తీసుకోవాలి, కొంచెం పడుకోవాలి అని అనుకున్నా కూడా ఇక్కడ అరేంజ్మెంట్ చేశారని, అది అరేంజ్మెంట్స్ కోసం ఇంకా ప్రయత్నం చేస్తున్నారు రాంప్రసాద్ గారు. చాలా చాలా అద్భుతమైన విషయం ఇది. ఇది ఇప్పుడే కాదు, తరతరాలుగా, ఈ తరానికే కాదు వచ్చే తరాలకు కూడా ఇది ఉపయోగపడాలని. బ్రాహ్మణులు అంటే ఇదిగో హైవే మీద ఈ సీతారామ బ్రాహ్మణ ఉచిత అన్నదాన క్షేత్రం ఉందని తెలుసుకొని ఇక్కడికి వచ్చేట్టుగా మనం చేయాల్సిన బాధ్యత మన అందరికీ. బ్రాహ్మణులు సిటీలో అప్పుడప్పుడు అనుకుంటాం మేము, ఓ 10 మందికి భోజనం పెడదాం బ్రాహ్మణులకి, సద్బ్రాహ్మణులకి. ఈసారి ఇప్పుడైతే హైదరాబాద్లో బ్రాహ్మణులు పిలిచి సంతర్పణ చేయడం అన్నది చాలా కష్టతరమైన పని. ఎందుకంటే ఏదో కార్యక్రమం లేని వాళ్ళు ఎందుకు వస్తారు? అలాంటిది ఈ బ్రాహ్మణ ఉచిత అన్నదాన క్షేత్రంలో ఇలాంటి అన్నదానం జరుగుతుంది అని అంటే, అరే ఈ దీంట్లో కూడా మేము పాలు పంచుకుంటే ఆ పుణ్యం మాకు దక్కుతుంది అని ముందు వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఎవరో పెద్ద కేవియట్ ఒకటి పెట్టారు, ఏంటనంటే మీరు సామాగ్రి మాత్రమే పంపించాలని. సామాగ్రి పంపించడం కొంచెం కష్టం మాబోటి వాళ్ళకి, ఎందుకంటే ఈ పంపించడం సరే తప్పకుండా మేము సహాయం చేస్తాం, కానీ సామాగ్రి కోసం తిరిగి అదేదో పోస్టులో పంపడమో లేక 10 మందిని ఇక్కడికి పంపించి దాన్ని వాళ్ళకి అందజేసేట్టు చేయడం అది కొంచెం కష్టమైన పని. నేను చెప్పేది ఏంటంటే రోజువారీ మీకు ఎంత వస్తుంది ఖర్చు మీరు చెప్పండి, నాకు తెలిసిన వాళ్ళకి నేను అందరికీ వార్త అందజేస్తాను. తప్పకుండా నిర్విఘ్నంగా జరుగుతుందన్న నమ్మకం నాకు కలుగుతుంది. అంటే రాంప్రసాద్ గారు సామాన్యులు కాదు, ఊరికి మనందరికీ మిత్రుల్లా కనబడతారు, కానీ ఆయన దక్షత, కార్యదక్షత అద్భుతం. అంటే ఆయన మనసులో ఏదైనా పడిందంటే ఖచ్చితంగా అది ముందుకు వెళుతుంది. కాబట్టి మేము ఎప్పుడూ ఆయనతో ఉంటాం. ఆయనకు కావాల్సిన ఏదన్నా అవసరాలు ఉంటే మేము తప్పకుండా తీర్చడానికి తయారుగా ఉన్నాం. అయితే ఎప్పుడైందా చెప్పినట్టు మేము ఇక్కడ ఏదో సభల్లో డిక్లేర్ చేయడం నాకు ఇష్టం ఉండదు, నా పేరు ఉండడం నాకు ఇష్టం ఉండదు. గుప్తంగా ఎప్పుడు ఏది వచ్చినా ఆయన అవసరం నేను తప్పకుండా ఆయనతో ఉంటానని తెలియజేస్తూ, మరి దానం అన్నది ఇందాక చెప్పినట్టు గుప్త దానం ఉంటేనే దానికి ప్రాముఖ్యత. అన్ని దానాల్లో ఉత్కృష్టమైన దానం అన్నదానం. ఇంకే దానం చేసినా అని అబ్బా ఇంకొంచెం ఇస్తే బాగుండేమో అనిపిస్తుంది, కానీ ఇక్కడ మాత్రం చాలు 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 అంటాం. కాబట్టి చాలా ఉత్కృష్టమైన దానం అది. ఈ రాజీవ్ రహదారి ఇక్కడ వందలాది మంది బ్రాహ్మణులు.